హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసేమో నేను ఫ్రైడే రోజు చేసిన వ్లాగ్. అయితే ఆ రోజు వరలక్ష్మి వ్రతం కదా! నేనేమనుకున్నానంటే ఎప్పట్లాగే ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే బయట అలికి ముగ్గేస్తాను కదా! ముగ్గేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకుందాం అనుకున్నా. అయితే నాకు అప్పుడే నాకు ఈరోజు వరలక్ష్మి వ్రతం అని చెప్పి ఫోన్ చూసినాక తెలిసింది. ఎట్లాగో ఈరోజు మంచి రోజు, ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే ఇంతకన్నా మంచి రోజు ఏముంటుంది, ఈరోజు దేవుని దగ్గర దీపం ముట్టించుకుందాం అని చెప్పి ఇక మళ్ళీ ఇదంతా డీప్‌గా క్లీన్ చేస్తున్నాను బయట. ఈరోజు ఫ్రైడే కదా! విషమ్మకి, కనయ్యకి స్కూల్ ఉంటుంది. కానీ ఈరోజు వాళ్ళకి స్కూల్ లేదు. టీచర్స్‌కి వర్క్ షాప్ ఉందంట. అందుకని చెప్పి పిల్లలకైతే హాలిడే ఇచ్చిండ్రు. ఇక నేను ముందు ఏమనుకున్నానంటే పిల్లలు ఉన్నప్పుడు ఈ పనులన్నీ కొంచెం కష్టం కష్టంగానే అవుతాయి. అంటే మస్తు లేట్ అయిపోతాయి టైం అన్నీ. మళ్ళీ వాళ్ళేమో పొద్దున్నే టిఫిన్ చేయరు కదా! ఒక పది కాగానే ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది అంటారు. ఇప్పుడు బయట అలుకొని, ముగ్గేసుకొని, పూజ చేసుకునే వరకు పిల్లలు ఆగుతారా అని చెప్పి నేను అనుకున్నాను. ఇక ముందే వాళ్ళకి ఏం చేసినా అంటే వేడి పాలు ఉంటాయి కదా! పాలల్లో కొన్ని చేకోడీలు ఉన్నాయి కదా! అవి వేసి వాళ్ళిద్దరికీ పాలు తాగమని అయితే ఇచ్చిన. ఈలోపు నేను బయట అయితే కడిగేసిన. రోజు వర్షం వస్తుంది కదా! మొత్తం చుట్టూరా పాకురైతే పట్టేసింది. ఇక దాన్ని కొంచెం వర్షాలన్నీ పోయిన తర్వాత బ్లీచింగ్ పౌడర్ వేసి ఒక రెండు మూడు సార్లు కడగాలి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వర్షం వస్తుంది కాబట్టి బయట మొత్తం పాకురు పట్టినట్టుగా ఉంటుంది. మళ్ళీ తర్వాత వింటర్ సీజన్‌లో ఎప్పుడు మబ్బులు పడుతూనే ఉంటాయి. స్నో కురుస్తూనే ఉంటుంది కదా! అప్పుడు కూడా అట్లనే ఉంటాయి. ఇప్పుడు ఈ టైంలో అటు ఇటు సైడ్‌లోకి పోతే కింద పడే ఛాన్స్ కూడా ఉంటుంది. అట్లా నేను అప్పుడప్పుడు క్లీన్ చేస్తున్నప్పుడు ఎక్కువ నీళ్ళు పోయడం వల్ల నా కాలు జారి రెండు మూడు సార్లు కింద కూడా పడ్డా. ఇక బయట కడిగిన తర్వాత అది ఆరేలోపు ఇంట్లోకి పోయి ఇల్లంతా తుడిచేసాను. ఆ ఇల్లు తుడిచేలోపు ఈడ బయట కూడా మంచిగా ఆరిపోయింది. ఇప్పుడైతే వచ్చి అలుకుతున్నాను. అయితే ఫ్రైడే కదా! పిల్లలకి స్కూల్ లేదు అని చెప్పేసి మార్నింగ్ అయితే సెవెన్ థర్టీకి లేచిన. మళ్ళీ ఇంట్లో పని చేసుకొని, అంటే ఏం లేదు, జస్ట్ వామ్ వాటర్ తాగి పిల్లలకు వామ్ వాటర్ ఇచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. అప్పుడు వచ్చి బయట అయితే ఊడ్చాను. ఈరోజు ఇంకా మా సార్ వాళ్ళకి ఫోర్ థర్టీ వరకు కాబట్టి ఇంట్లో పనులు కొంచెం లేటుగా అయినా పర్లేదు అన్నట్టుగా నిదానంగానే చేసుకున్నా. ఇక బయటంతా కడిగిన, అలికిన, ఇప్పుడైతే ముగ్గేస్తున్నా. ఇప్పుడు నేను ఈడేస్తున్న ముగ్గు పదకొండు చుక్కలు ఒకటొచ్చే వరకు. ఇదైతే నా సొంత ముగ్గు ఏం కాదు. నేను అప్పుడప్పుడు ఇన్‌స్టాగ్రామ్ చూస్తా కదా! ఆ! అప్పుడప్పుడు ఏం కాదు, రోజు పది, ఇరవై సార్లు చూస్తూనే ఉంటా. ఊ అంటే చాలు ఐదు నిమిషాలకి, ఆరు నిమిషాలకి ఓపెన్ చేసి ఆ రీల్స్ చూస్తూనే ఉంటా. స్క్రోల్ చేస్తూనే ఉంటా.
దాని నుంచి బయటపడాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా రెండు నిమిషాలు బయటపడతది. మళ్ళా ఒక గంట సేపటి తర్వాత ఫోను పట్టుకొని అట్లనే చూస్తా. అయితే నిన్న గూడా అంతే రీల్స్ చూస్తూ చూస్తూ ఉంటే ఈ ముగ్గొచ్చింది. అయితే ఇది వాళ్ళు ఆహ్, వైట్ కలర్ ఫ్లోర్ మీద రెడ్ కలర్ జాజు ఉంటది కదా! ఆ జాజుతోని ఫింగర్‌తోని ఏస్తున్నారు. అయితే వాళ్ళు వేసేటప్పుడు ఈ ముగ్గు మంచిగా నిండుగా అనిపించింది నాకు. ఒకసారి మనం కూడా ట్రై చేద్దామా అని అనిపించి నేను పేపర్ పైన చుక్కలు పెట్టినాక కలపడం వస్తలేదు. అయితే ఎన్ని సార్లు కలుపుతున్నా కూడా మధ్యలో ఏదో ఒక తప్పు పోతూనే ఉంది. ఆళ్ళేమో స్పీడ్ స్పీడ్‌గా చూపిస్తూనే ఉండ్రు. ఇక ఇదంతా కాదు నాకొచ్చిన ముగ్గే వేద్దాంలే అని చెప్పి మళ్ళీ అనుకున్నాను. మళ్ళా కొంచెం డీప్‌గా అబ్జర్వ్ చేసిన తర్వాత నా అంతట నేనే కలిపేశాను. అంటే ఇప్పుడు చూసాను ఎటువైపు ఏమున్నాయి? ఎటువైపు ఏమున్నాయి? అని చెప్పేసి అబ్జర్వ్ చేసిన తర్వాత అప్పుడైతే నాకు ఈ ముగ్గొచ్చింది. ఈ ముగ్గయితే చూడడానికి మంచిగా మెలికలు మెలికలుగా అనిపించింది. ఇది ఈరోజు వేయడానికి రీజన్ ఏందంటే ఇప్పుడు నేను ఇక్కడ సైడ్ బార్డర్స్ ఏసినా కదా! ఆ సైడ్ బార్డర్సే ముగ్గులు మధ్యలో వచ్చినాయి. అందుకే చూడడానికి మంచిగా అనిపించింది. ఇక ఆ ముగ్గులలో మధ్యలో ఈ సైడ్ బార్డర్స్ ఉండి తర్వాత సైడ్‌కి కూడా ఈ బార్డర్స్ ఉంటే మంచిగా సెట్ అయిపోతది అన్నట్టుగా అనిపించింది. చూడ్డానికి నిండుగా అనిపించింది. అందుకే ఆ ముగ్గయితే వేసిన పదకొండు చుక్కలు ఒకటొచ్చే వరకు. మీరు కూడా ఒక్కసారి అయితే ఆ ముగ్గును ట్రై చేయండి. ఒకవేళ మీకు నేను స్పీడ్ స్పీడ్‌గా వేస్తుంటే మీకు అర్థం కాకపోతే మీరు సెట్టింగ్‌లోకెళ్ళి స్పీడ్ అనేది తగ్గించుకొని చూస్తే కంపల్సరీగా నేను వేసింది వేసినట్టుగా మీకు కూడా వస్తది. ఇంకా తులసి కోట కాడనేమో ఎప్పుడైనా సరే నేను ఇలా చిన్న ముగ్గే వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు గేట్ దగ్గర వేస్తా, మళ్ళీ తర్వాత ఇక్కడ ఇంటి ముంగడేస్తా, మళ్ళీ తులసి కోట కాడ వేస్తా కదా! ఇదంతా వీడియో ప్రాసెస్ అనేది ఎక్కువ అయితది. మళ్ళీ నేను వేసిన ముగ్గు మీకు చూపించకపోతేనేమో నాకేమో నిద్ర పట్టదు. అందుకే ఈడ నాలుగు చుక్కలు నాలుగు వరుసలు ముద్దుగా అయితే ముగ్గేసిన. అయితే మొన్న ఒక సిస్టర్ అడిగింది, అక్క ఎప్పుడైనా సరే తులసి కోట దగ్గర మూడే బార్డర్లు వేస్తున్నావు కదా, ఒక్కసారి నాలుగు బార్డర్లు వేసి చూపించక్క, లుక్ ఎట్లుంటుందో మనం చూద్దామని అంటే, ఇక ఇప్పుడైతే నేను నాలుగు బార్డర్లు అయితే వేసిన. ఆడెందుకు మూడు బార్డర్లు వేస్తా అంటే తులసి కోట దగ్గర మనం తులసమ్మకు ముగ్గేస్తాం కదా, నాలుగు బార్డర్లు వేస్తే తులసమ్మ ఆ ముగ్గుని చూసుకోకుండా లేకపోతే ముట్టుకోకుండా మొత్తం క్లోజ్ చేసేసినట్టు అయితది. అది తనకి ముగ్గు తనే దారిలోనే ఉండాలి, ఓపెన్ చేసినట్టు ఉండాలి. అంటే తను ఓపెన్ చేసుకున్నట్టు తనకే సొంతం అన్నట్టు ఉండాలి. ఇట్లా క్లోజ్ చేసేస్తే ఏదో అడ్డు పెట్టినట్టు అనిపిస్తది అన్నట్టుగా నాకు అనిపిస్తది. అందుకే నేను అక్కడ నాలుగు బార్డర్లు అయితే వెయ్యను. నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో, ఆ తులసమ్మకి ఆ ముగ్గు చెందాలి కాబట్టి ఆ మూడు బార్డర్లు ఉంటే ఆహ్, మన వైపు ఉంటే మనది అనే ఫీలింగ్ ఉంటది కదా! అదే తులసమ్మకు ఉండాలని చెప్పి నేను ఆడ నాలుగు బార్డర్స్ అయితే వెయ్యను. ఇది నా ఆలోచన మాత్రమే. ఎవరో ఒకరు చెప్పింది ఆలోచన కాదు. ఎందుకంటే నాకు అట్లా అనిపిస్తది. దీంట్లో కూడా మీరు కొంచెం కరెక్షన్స్ ఏమైనా ఉంటే చెప్పండి కానీ అయ్యో! గట్లనా గిట్లనా అని చెప్పి అనకుర్రి. ఇక ఈడ కూడా ముగ్గేస్తాను. ఈరోజు ఈడ తొమ్మిది చుక్కలు ముగ్గేసిన. ఎప్పుడైనా సరే ఏడు చుక్కల ముగ్గు ఇక్కడేస్తాను. గేటు దగ్గర తొమ్మిది చుక్కలు, పదకొండు చుక్కలు. ఇక తులసి కోట దగ్గర వచ్చేసి నాలుగు చుక్కలు, ఆరు చుక్కలు, ఐదు చుక్కలు, అంతకు మించి పెద్ద పెద్ద వెయ్యను. ఒకవేళ మీకు ఎవరికైనా ఇలా పెద్ద పెద్ద ముగ్గులు చూడాలి, ఏం పర్లేదక్క వీడియో లెంతే అయిపోయినా కూడా పెద్ద ముగ్గులు వేసి చూపించక్క అని చెప్తే నేనైతే చూపిస్తాను. ఈడ తొమ్మిది చుక్కలు ఒకటొచ్చే వరకు, కాకపోతే ఏడు చుక్కలు రెండు వరుసల్లో పెట్టుకోవాలి. ఇక ఈడ కూడా మంచి ముగ్గు అయితే వేసేసిన. ఇక ఈరోజు సైడ్ బార్డర్లు ఏమేద్దాం ఏమేద్దాం ఎప్పట్లెక్క రెండు రెండు గీతలు వేద్దాం అని అనుకున్నాను. కాకపోతే నేను మొన్న కిచెన్లో పైన వేసిన కదా, ఆ బార్డర్ అయితే నేను ఎక్కువగా సైడ్లకు వేయను. నాకు అది కిచెన్లో మంచిగా సెట్ అయిపోయిందని తెలిసి నాకు అర్థమై ఇక్కడ కూడా అదే వేసిన. ఇక ముగ్గులు వేయడం అయితే అయిపోయింది. ఇక నేను మధ్యలో పెడతాను కదా రెడ్ కలర్, ఎల్లో కలరు, అవైతే అయిపోవస్తున్నాయి. ఎల్లో కలర్ కొంచెమే ఉంది, అందుకే ఎక్కువ పెడతలేను. అప్పుడు స్టార్టింగ్లో తెచ్చుకున్నప్పుడు అయితే మంచిగా ఆ ముగ్గు మధ్యలో ఐదు ఐదు పెట్టేదాన్ని, సైడ్లకు కూడా ఐదు ఐదు పెట్టుకునేదాన్ని. ఇప్పుడేమో ఒక్కొక్కటే పెడుతున్నా. మళ్ళీ నేను డిసెంబర్లో ఒకవేళ ఇంటికి వెళ్తే అప్పుడు న్యూ ఇయర్ టైంలో ముగ్గులు మస్తు ఉంటాయి కదా, అంటే కలర్ కలర్లు ఉంటాయి కదా రంగులు, ఆ దాంట్లో నుంచి ఎల్లో రెడ్ అయితే నేను తీసుకొచ్చుకుంటాను. ఇది మాకు నార్మల్గా షాప్లల్లో అస్సలు దొరకట్లేవు ఈ కలర్స్. మా దగ్గర అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చౌటుప్పల్లో చూసిన, తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ చిట్యాల ఉంటుంది కదా, అక్కడ కూడా చూసిన, కానీ ఇక్కడ నాకు దొరుకుతలేవు. ఎప్పుడైనా సరే న్యూ ఇయర్ ముందే ఈ కలర్లు వస్తాయి అని చెప్పి మా దగ్గర న్యూ ఇయర్ ముందే దొరుకుతాయని అయితే నాకు అర్థమైంది. ఒకవేళ నేను డిసెంబర్లో వెళ్తే నేనే తీసుకొచ్చుకుంటాను, లేదు అంటే మా అమ్మ కన్నా మా అక్కల కన్నా చెప్తే వాళ్ళే తీసుకొని పెడతారు ఎక్కువ మొత్తంలో. ఇప్పుడైతే పూజ చేసుకుందామని చెప్పి నేనైతే పసుపు పెట్టుకొని విషమ్మకు కూడా పసుపు పెట్టిన. మొన్న నేను మీషో నుంచి తీసుకున్నాను కదా ప్రమిదలు, వాటిలలో దీపం అయితే పెడుతున్నా. మొన్నటి వరకు మా సార్ పెడతారని అయితే వెయిట్ చేసిన, తనైతే మార్నింగే స్కూల్కి వెళ్ళడం, తర్వాత హడావిడి ఉండడం వల్ల తనైతే పెట్టట్లేదు. ఈరోజైతే నేనే ఆ ప్రమిదలలో దీపం పెడదామని చెప్పి ఇది ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. వంట అయితే చేయలేదు. పిల్లలిద్దరికీ పాలు పోసి పూజ చేసుకోవడానికి అయితే వచ్చిన. ఇక ఈడ పూజ మందిరం మాది, ఈయనే పెట్టుకుంటాం దీపము. అయితే ఇంతకు ముందుకు నేను వచ్చిన కొత్తలో మా సార్ అయితే కబోర్డ్లో దీపం పెట్టేది. అయితే కబోర్డ్లో దీపం పెట్టి వెంటనే తను స్కూల్కి పోయేటప్పుడు కబోర్డ్ క్లోజ్ చేయాల్సి వస్తుందని చెప్పి తను ఏం చేసిండంటే ఒకటి చిన్నది గ్రానైట్ లాగా ఉంటే దాన్ని తీసుకొచ్చి దానిపైన ఫోటోలు పెట్టి ఇక్కడ సెట్ చేసి ఇక్కడనే దీపం పెట్టుండు. ఆ తర్వాత పూజకు సంబంధించిన సామాన్లు అన్నీ పడతలేవని చెప్పి ఇంకో వుడెన్ తీసుకొచ్చి ఇట్లా సెట్ చేసిండనమాట. ఇప్పుడు నేను తుడుస్తున్న చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయి కదా, దాంట్లో విభూది, తర్వాత కుంకుమ, దేవుని కోసం వాడే పసుపు, తర్వాత గంధము, నెయ్యి, తేనె ఇవన్నీ ఉంటాయి. యాహ్! దేవుడి కోసం ఏవైనా సరే ఇంట్లో నుంచయితే అస్సలు తీసుకోరు మా సారు. అయితే నెయ్యి నేను చేస్తున్నాను కదా! ఇంతకు ముందుకు నేను ఇంట్లో చేసిన నెయ్యితోనే అప్పుడప్పుడు స్పెషల్ డేస్ ఉన్నప్పుడు దీపం పెట్టేది. ఒకసారి ఎందుకో ఇంట్లో నెయ్యి వాడానని చెప్పి అది మా సార్ అయితే యూజ్ చేయలేదు. కొత్త నెయ్యి డబ్బా తీసుకొనొచ్చిండు. ఇక ఇప్పుడైతే వాటన్నిటిని క్లీన్ చేసి అక్కడే పెట్టిన. తర్వాత ఈరోజు ఫ్రైడే కదా! మా పక్కన ఉన్న అక్క అయితే చెప్పింది, ఫ్రైడే రోజు దేవుని ఫోటోస్ కదిలించొద్దు అని చెప్తే, ఇక ఫోటోస్ తీయకుండానే కింది కిందిగా కొంచెం కొంచెం అయితే దులిపేసి, మళ్ళీ దీపం పెట్టే ప్రమిద అది, తర్వాత అవి చిన్న చిన్న ప్లేట్స్ అవన్నీ ఉంటాయి కదా! వాటన్నిటిని క్లీన్ చేసుకొనొచ్చి మళ్ళీ క్లాత్‌తోనైతే తుడిచేస్తున్నాను. నాకెప్పుడైనా సరే ఇంట్లో దీపం పెట్టుకోవాలంటే చానా అంటే చానా భయమైతది. ఎందుకు అంటే నాకు ఎట్లా పెట్టాలి? ఏంది? ఇవి తెలీదు. అంటే మళ్ళా మీరందరూ అనుకోకుర్రి, అమ్మో! ఇంత వయసొచ్చింది దీపం ఎట్లా పెట్టుకోవాలో, పూజ ఎట్లా చేసుకోవాలో తెలవదా అని చెప్పి మీరైతే అనుకోవచ్చు. కానీ ఏంటంటే మనము ఇప్పుడు ఏదైనా సరే మనం మన వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాము. అంటే ఇప్పుడు మనకు మ్యారేజ్ అయిన తర్వాత మన ఇంట్లో వాళ్ళని చూసి గానీ, లేకపోతే ఏదన్నా ఫంక్షన్స్‌కెళ్ళినప్పుడు, పెద్ద పెద్ద పూజలల్లకెళ్ళినప్పుడు, ఊకే గుడిలల్లకెళ్ళినప్పుడు అక్కడ పూజ విధానాలన్నీ చూసి మనం నేర్చుకుంటాం. ఎవరికైనా ఏదైనా సరే సొంతంగా ఏం రాదు. ఎక్కడో అక్కడ చూసి నేర్చుకుంటేనే వస్తది. ఇక సొంతంగా అన్నీ రావాలంటే ఇక మనం దేవుళ్ళం అయిపోవాలే. అయితే నాకు ఈడ ఎందుకు రాదంటే నేను చెప్తున్నా, చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మా నాన్నే దీపం పెడతాడు. ఇప్పటికైనా సరే అమ్మ అయితే అస్సలు దీపం పెట్టదు. ఎప్పుడు పెడతదంటే దీపావళి రోజు నోముకుంటాం కదా! ఆ రోజు మా అమ్మ దీపం పెట్టుకుంటది. ఇక ఎప్పుడైనా సరే పండుగలొచ్చినా, ప్రసాదాలు చేసినా, ఏం చేసినా కూడా మా నాన్ననే దీపం పెడతాడు. ఇక మా నాన్న దీపం ఎట్లా పెడతాడంటే తను స్నానం చేసిన తర్వాత ఇక ఇంట్లో ఉండే చెట్లకి పువ్వులు తీసుకొచ్చి దీపం పెడతాడు. అవి రెండు కుందులు ఉంటాయి కదా! దాంట్లలో దీపం పెట్టేస్తారు. ఇక ఎప్పుడైనా ఇట్లా వినాయక చవితి గానీ, తర్వాత ఏదైనా దసరా గానీ వచ్చినప్పుడు వినాయక చవితికి మనం ప్రసాదం పెడతాం. దసరాకైతే ప్రసాదం పెట్టరు మా ఇంట్లో. కాకపోతే ఏకాదశికి అమ్మ పరమాన్నం చేస్తది. అప్పుడైతే ప్రసాదం పెడతది. అమ్మ వండి నాన్నకిస్తే నాన్ననే ఇంకా దీపారాధన చేసుకున్న తర్వాత ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొడతాడు అంతే. ఇప్పుడు మీకు తెలుసు కదా! మనం అమ్మాయిలు చేసే పూజ ఒకలాగుంటది. మన ఇంట్లో నాన్న వాళ్ళు, అబ్బాయిలు చేసే పూజ ఒకలాగుంటది. అట్లా మా నాన్న చేసేవారు. ఇక మా అమ్మ ఏందంటే ఇప్పుడు ఊర్లల్లో ఎట్లుంటది, మనకి వరలక్ష్మి వ్రతాలు, ఆ వ్రతాలు, ఈ వ్రతాలు ఏం తెలవదు. కాకపోతే మనం ఒక్కటే చేస్తాం. సత్యనారాయణ వ్రతం ఉంటది కదా! అది చేస్తాం. అది ఎప్పుడైనా సరే దీపావళి అప్పుడు, లేకపోతే ఇల్లు ప్రశాంతంగా ఉండడానికి, కొత్తగా ఇంట్లో పెళ్లి జరిగినప్పుడైతే చేసుకుంటాం. ఇక మా అమ్మ పొద్దున్న లేస్తే పొలం పనులకే పోయేది కాబట్టి మా అమ్మకు గూడా ఈ పూజలైతే ఎక్కువగా అలవాటు ఏం లేవు. ఇక ఆ తర్వాత దాదాపుగా మా ఇంటి పక్కన వాళ్ళందరూ గూడా అంతే, పొద్దున్న లేస్తే ఏదో ఒక పొలం పనులు, లేకపోతే రోజువారీ కూలికి పోయి ఇట్లా పూజలైతే ఎక్కువ చేసుకోకపోయేది.
ఇక తర్వాతొచ్చేసి ఇంకా నా పెళ్ళైన తర్వాత ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడంటే నేనక్కడ అప్పుడప్పుడు ఒక నెల రోజులు మాత్రమే ఉన్నా పెళ్ళైన కొత్తల. మళ్ళీ ఆ తర్వాత విషుకనే డెలివరీ టైంలో అక్కడే కొన్ని రోజులున్నా గూడా మా ఇంట్లో గూడా పూజలు అంతంత మాత్రమే జేసుకుంటాం. అంటే రోజువారీగా దీపం అయితే ముట్టిస్తాం. తర్వాత ఇప్పుడు ఏకాదశి వచ్చినా, శివరాత్రి వచ్చినా, ఇలా వరలక్ష్మి వ్రతం వచ్చినా గూడా దీపారాధన చేసుకొని ప్రసాదం పెట్టుకోవడమే. అంతేగాని ఇట్లా ముత్తైదువులను పిలిచి వాళ్ళకి పసుపు, కుంకుమలు ఇట్లిచ్చి ఇవైతే ఏం జెయ్యం మేము. కాకపోతే మా అక్క వాళ్ళైతే ఇట్లనే ప్రసాదం చేసుకొని దీపారాధన చేసుకుంటారు. మళ్ళా తర్వాత శివరాత్రి రోజు అన్నీ క్లీన్ చేసుకొని ఫాస్టింగ్ ఉంటారు. అట్లా జేస్తారు. ఇక ఈడికి నేనొచ్చిన తర్వాత ఇప్పటి వరకు నాకు శివరాత్రి నేనైతే పట్టుకోలేదు. ఫాస్టింగ్ అయితే లేను. ఇక రోజు మా సారే దీపం పెట్టిస్తారు గదా! నాకైతే కొన్ని సెంటిమెంట్స్ తెలీదు. అవి ఏంటి అంటే ఇప్పుడు అక్క మా పక్కన అక్క చెప్పింది కదా! ఫ్రైడే రోజు ఆహ్, ఫోటోస్ తీయొద్దు అని చెప్పింది. నాకది తెలవదు. మళ్ళా తర్వాతొచ్చేసి ఇప్పుడు ఒక ప్రమిదలో దీపం పెట్టొద్దు. నాకది కూడా తెలీదు. తర్వాత ఇంకా చిన్న చిన్నయి ఉంటాయి కదా! తెలీదు. అందుకే నాకు భయమైతది. దీపారాధన చేయాలన్నా గూడా ఏదో టెన్షన్, టెన్షన్ అనిపిస్తది. చేస్తున్నప్పుడు కడుపులో భయం భయంగా అనిపిస్తూ ఉంటది. మళ్ళీ ఇంకోటేందంటే మా సార్‌కి కొంచెం భక్తి ఎక్కువ. ఈడొచ్చి పూజ చేసినా నేను ఏటివన్నా ఇప్పుడు ప్లేసులు మార్చినా గూడా తనకి నచ్చదు. అంటే ఒక రకంగా తను సెట్ చేసుకుంటారు గదా! ఇప్పుడు నేను అటు ఇటు తీసిననుకో అంటే మా సార్‌కి కొన్ని సెంటిమెంట్స్. ఇది ఉత్తరంలో ఉండాలి, ఇది దక్షిణంలో ఉండాలి, ఈ విగ్రహం ఇటువైపు చూడాలి, తర్వాత ఈ ఫ్లవర్స్ ఇటువైపు చూడాలని జెప్పేసి ఇలాంటివన్నీ బాగా పాటిస్తారు. నాకు భయమైతది. అందుకే ఇంక నేను బోయి ఏదన్నా కొంచెమన్నా కదిపిందనుకో మళ్ళా మా సార్ ఏమంటారో? ఎట్లుంటదో? లేకపోతే ఏమన్నా జరుగుతదేమో అని చెప్పి భయమైతది. అందుకే నేను ఈ పూజల దగ్గరికి ఎక్కువ పోను. ఇక ఏమైనా సరే పోతా, దీపారాధన చేసుకుంటా, నేను పెట్టాల్సిన ప్రసాదం ఏమన్నా ఉంటే పెడతా, వస్తా గానీ అంతకు మించి ఎక్కువ ఎక్కువ నేను చెయ్యను. ఎందుకంటే నాకన్నా ముందే నా కడుపులో భయం అయితది ఉంటది. టెన్షన్ అయితూ ఉంటది. ఎంతైనా సరే కొన్ని తెలిసి జేయాలంటారు గదా! అంతే. ఇగ ఇప్పుడైతే దీపారాధన అయిపోయింది. తులసమ్మ కాడ గూడా దీపం అయితే పెట్టేసి లోపలికైతే వచ్చేసాను మార్నింగ్. అంటే ఇల్లు తూడ్చేటప్పుడే పిల్లలకి ఆకలేస్తదేమో, ఈరోజు లేట్ అవుతదని చెప్పి అన్నం అయితే వండేసిన. ఆ తర్వాత ఇప్పుడు అయితే కర్రీ వండుతున్నాను. నిన్న నైటే బెండకాయలైతే కట్ చేసి పెట్టినా కదా! బెండకాయలు నైట్ కట్ చేయడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ వండుతున్నాను గదా! కొంచెం అంటే కొంచెం కూడా జిగురు వస్తలేదు. ఊకే బెండకాయల్ని కలపాల్సిన అవసరం గూడా లేకుండా పోతుంది. మంచిగా అయితే కుక్ అవుతున్నాయి. నాకైతే ఇలా అయితే చాలా బాగా నచ్చింది. ఇంతకుముందుకేమో ఫస్ట్ ఈ బెండకాయ కర్రీ చేయాలంటే ఫస్ట్ కొంచెం ఆయిల్ ఏసి బెండకాయలు ఫ్రై చేసి ఆ జిడ్డంతా జిగురు ఉంటది కదా! అదంతా పోయిన తర్వాత మళ్ళా వేరే క- కడాయిలో కూర వండేదాన్ని. లేదు అంటే బెండకాయలన్నీ తీసిన తర్వాత ఆ కడాయి ఎక్కువసేపు అట్లనే ఉంటే అడుగంటుకుపోతదని చెప్పి ఆ కడాయిని తోమి కర్రీ వండేదాన్ని. కానీ ఇప్పుడైతే అట్లా కాదు. ఇప్పుడు ఈజీగా అయిపోతుంది. నైటే బెండకాయలు కట్ చేసి నేనైతే ఫ్యాన్ కింద పెట్టిన. తెల్లారేలోపు బెండకాయలకున్న జిగురంతా పోతుంది. కర్రీ కూడా మంచిగా వండుతున్నా. ఇంకోటి ఆ బెండకాయ ముక్కలని ఒకటికి దానికి ఒకటికి అతుక్కోకుండా బెండకాయలు, బెండకాయలు సపరేట్‌గా ముక్కలనేవి చెదిరిపోకుండా వస్తున్నాయి. ఇట్లా ఉంటే మా వాళ్ళకి పండుగే పండుగ అన్నట్టు మా కన్నయ్యకు, మా విషమ్మకు. ఈరోజు పచ్చికారం వేసి ఫ్రై చేస్తున్నా. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత బెండకాయలు, టమాటాలు రెండు ఒకటేసారి వేసుకొని కలిపేసాను. ఇక ఇప్పుడైతే బెండకాయ కర్రీ ఒక దాంట్లో ఊడ్చేస్తాను కదా! అందుకే గిన్నె కూడా తీసి పక్కన పెట్టుకున్నా. ఈలోపు పనంతా హడావిడిగా అయిపోతుంది. మమ్మీకి పని ఎక్కువ ఉందని చెప్పి విషయం అయితే బట్టలు మడత పెడుతుంది. నిన్న వర్షం వస్తే బట్టలు ఆరలేదు. అయితే అందుకే సాయంత్రం పూట నేను ఫ్యాన్ కింద బట్టలు ఆరేసిన. ఇప్పుడైతే నెక్స్ట్ రోజు మార్నింగ్ ఇల్లు ఊడ్చేటప్పుడు బట్టలు తీస్తాను కదా! బట్టలు తీసి పనంతా అయిపోయినాక నిమ్మలంగా మడత పెట్టుకుందాం అని చెప్పి ఆడేస్తే, ఇక ఎట్లాగో మమ్మీ వంట చేస్తుంది. ఇక నేను ఖాళీగానే ఉన్నా అని చెప్పి విషయం అయితే నాకు ఇట్లా హెల్ప్ చేస్తుంది. కొన్ని పనులు నేను చెప్పకుండానే చేస్తా చూడు, అప్పుడైతే ఎంత ముద్దొస్తుందో విషయమో నాకు. నాలాగనే ఏదన్నా వస్తువు ఒక దగ్గర నుంచి తీసిందనుకో అట్లనే పెడతది. కానీ వాటిని అటు ఇటు పెట్టదు. మా సార్ అయినా సరే ఇప్పుడు కబోర్డ్‌లో నుంచి నెయిల్ కటర్ తీసి నెయిల్స్ కట్ చేసుకున్నాడనుకో, ఆ నెయిల్ కటర్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్ పైన పెడతాడు. తర్వాత ఏమైనా కర్చీఫ్‌లు కూడా ఉన్నాయనుకో తీసుకొచ్చి ఆ టేబుల్ పైన పెడతాడు. చార్జర్ ఏమో ఒక ప్లేస్‌లో నుంచి ఒక ప్లేస్‌కి మారుస్తూ ఉంటాడు. కానీ మా విషయం అట్లా కాదు. ఇప్పుడు తన బుక్స్ రాగానే అక్కడ టేబుల్ మీద పెడుతది. మొన్నటిదాకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అవి బెడ్ పైన పెట్టిండే. నేను చెప్పిన, నాన్న ఇది నీది కాదు కదా! నువ్వు గిట్లా చెయ్యవు కదా! నువ్వు ఎట్లా చేస్తావు అంటే ఇక అప్పటి నుంచి తీసుకొచ్చి మళ్ళీ టేబుల్ పైనే పెడుతది. షూస్ తీసుకుపోయి అక్కడ చెప్పుల స్టాండ్‌లో పెడుతది. వాళ్ళ తమ్మునివి కూడా అంటే టేబుల్ మీదకి ఒక పర్టిక్యులర్ ప్లేస్ ఉంటది. తన బుక్స్ ఒక దగ్గర పెడుతది. పెన్సిల్స్ ఒక దగ్గర. తర్వాత ఆ టవల్స్ ఉంటాయి కదా! ఏవి ఎక్కడ పెట్టాలో అక్కడే పెడుతూ ఉంటది. నేను ఎట్లా పెట్టినా అట్లనే సదురుకొస్తది. ఇప్పుడు ఆడుకునే బొమ్మలు ఉంటాయి కదా! అన్నీ ఆడుకున్న తర్వాత ఎన్ని బొమ్మలతో ఆడుకుంటారో అన్ని బొమ్మలు తీసి ఆడొకటి బ్యాగ్ ఉంటది. ఆ బ్యాగ్‌లో వేస్తది. మా కన్నయ్యనేమో ఆడుకుంటాడు, వదిలేస్తాడు, పోతాడు. వదిలేస్తాడు, పోతాడు. కానీ మా విషయం అట్లా కాదు. మస్తు బాధ్యతగా ఉంటది తన పనులలో. ఇక వంట అయితే అయిపోయింది. కర్రీ ఒకవైపు అయితుంది కదా! ఈరోజైతే పనంతా అయిపోయే వరకు ఒకటిన్నర అయిపోయింది. ఇక పనంతా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకుంటున్నా. ఒకవైపు అయితే మనకు కర్రీ అయితే అవుతుంది కదా! కారం, ఉప్పు ఇవన్నీ ఏమెయ్యలేదు. ఇప్పుడైతే ఇల్లు ఊడ్చేస్తున్నాను. ఇప్పటిదాకా పిల్లలు ఆడుకుండ్రు. ఎక్కడ బొమ్మలు అక్కడే మంచిగా సదిరేస్తుండ్రు. ఇక నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్‌గా పనంతా అయిపోయిన తర్వాత మా పక్కన అక్క వాళ్ళ ఇంటికి పోదామని చెప్పి వచ్చి అయితే వండేస్తున్నాను కర్రీ. అయితే విషయము కన్నయ్యకు అప్పటికే బాగా ఆకలైంది. అవి ఎట్లాగో వేడన్నం వండిన కదా! దాంట్లోనే చింతకాయ పచ్చడి వేస్తే ఇద్దరైతే అన్నం తినేసిండ్రు. ఇక నేను ఒక్కదాన్ని ఇప్పుడైతే కర్రీ వండిన తర్వాత కొంచెం తింటాను. ఒకవేళ నాతో పాటు పిల్లలకి తినాలనిపిస్తే వాళ్ళకి కూడా తినిపిస్తా. ఇక చూస్తున్నారు కదా! బెండకాయ ఫ్రై అయితే మంచిగా రెడీ అయిపోయింది. మా వాళ్ళు ఎక్కువగా ఈ కర్రీని అన్నంలో కలుపుతారు. అన్నంలో తింటారు, చపాతీలో తింటారు.
వీళ్ళకేంటంటే ఇలా కర్రీస్ అనేవి ముక్కలు ముక్కలుగా ఉండాలి. కొంచెం గ్రేవీ అనేది తక్కువ ఉండాలి. అన్నిట్లలో కాదు, కొన్ని కర్రీస్‌లలో గ్రేవీ తక్కువ ఉండాలి. ఇప్పుడు బెండకాయ కాబట్టి ఇప్పుడు మా కన్నయ్య, మా విషయమ్మ ప్లేట్‌లో పెట్టుకొని ఎక్కువగా తినేస్తుంటారు. ఇక వంటంతా అయిపోయిన తర్వాత అన్నం తిని ఇంకా కిచెన్ లైట్స్ ఆఫ్ చేసి మా పక్కన అక్క వాళ్ళ ఇంటికైతే పోతున్నా. లాక్ అయితే వేసిన. ఇక పిల్లలిద్దరూ నాకన్నా ముందు ముందే ఇంకా చెప్పులేసుకొని రెడీ అయితే ఉన్నారు. ఈరోజు ఏం బట్టలేం ఉతకలేదు. ఈ వ్లాగ్ కూడా ఇక్కడికే ఎండ్ చేశాననమాట వన్ థర్టీ వరకు. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, మంచిగా రిలాక్స్ అవుదామని ముచ్చట్లతోని, అందుకే వ్లాగ్ అయితే ఎక్కువగా రికార్డ్ అయితే చేయలేదు. ఇక ఈరోజు మా సార్‌కి స్కూల్ కూడా వర్క్‌షాప్ ఉందని చెప్పిన కదా! ఫోర్ థర్టీ వరకు ఉంటుందో. ఇక ఫోర్ థర్టీ వరకు తను రాడు కాబట్టి ఎట్లయినా ఈ పక్కన అక్కతోని ముచ్చట్లు పెట్టొచ్చు అని చెప్పి వాళ్ళ ఇంటికైతే వచ్చేసిన. ఇక సాయంత్రం అయితే సిక్స్ అయిపోయింది. సిక్స్ అయిపోయిన తర్వాత నేనేం చేసిన అంటే ఆహ్, ఈరోజు ఫ్రైడే రోజు హెయిర్‌కి ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత ఇంకా పిల్లలేమో పాలు ఫస్ట్ తాగనని చెప్పిండ్రు. సర్లే అని చెప్పి నేను అన్నాను. మళ్ళీ కొద్దిసేపు అయినాక నేను చాయ్ తాగినాక కానీ ఏం చేసినా అంటే, అమ్మ నేను కూడా పాలు తాగుతా అంటే, నేనేమో పాలు హీటర్ మీద పెట్టిన. దాంట్లో కానీ ఒక్కని కోసమే పాలు హీటర్ మీద పెడితే మా పక్కన అక్కొస్తే తనతో కలిసి అయితే వాకింగ్‌కెళ్ళిన. ఇక నేను ఒక పని చేస్తూ వేరే పని చేస్తుంటే నాకు మర్చిపోవడం బాగా అలవాటయిపోయింది. ఇక ఈరోజు వాకింగ్ పోదామని అనుకున్నాను కదా! వచ్చి మాట్లాడుతూ ఉంటేనే నేను హీటర్ పైన పాలు పెట్టినా అనే విషయం మర్చిపోయినా. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది కదా! రేపు, ఎల్లుండి టూ డేస్ పిల్లలకి హాలిడే ఉంటది. శనివారం ఏమో రక్షాబంధన్, ఆదివారం ఏమో హాలిడే కదా! ఫ్రైడే ఈరోజు పిల్లల్ని కొద్దిసేపు వాకింగ్ తీసుకుపోతే వాళ్ళు కూడా రిలాక్స్ అవుతారని చెప్పి ఇక అందరం అయితే బయటకు వచ్చినాం. నేనేం చేసినా అంటే కన్నయ్య కోసం పాలు పెట్టినా అనే విషయాన్ని మర్చిపోయి బయటికి అయితే వచ్చేసి బయటనే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పాటు టైం అయితే స్పెండ్ చేసినాము. ఈలోగా నేను పెట్టిన పాలు ఉన్నాయి కదా! అన్నీ అంటే అన్నీ మాడిపోయినాయి. అయితే నేను వాకింగ్‌కొచ్చేటప్పుడు మా సార్ అయితే ఇంట్లో లేరు. తను బయటికెళ్ళిండు. అయితే నేను బయట వన్ అండ్ హాఫ్ అవర్ పాటు ఉన్నా అని చెప్పినా కదా! మా సారు బయటికెళ్ళొచ్చే వరకే ఇంట్లో నుంచి కొంచెం స్మెల్ వస్తుందని చెప్పి డోర్ ఓపెన్ చేసి చూస్తే పెట్టిన పాలన్నీ మర్చిపోయినాయి. లక్ ఏంటంటే మా సారు బయటికి పోయి తను తొందరగా వచ్చిండు. తను వచ్చేలోపే ఇలా గిన్నె ఇంతవరకు అయితే మాడిపోయింది. ఒకవేళ నేను ఉన్న వన్ అండ్ హాఫ్ అవర్ పాటు మా సార్ ఇంట్లోకి రాకపోతే ఈరోజు మా పరిస్థితి ఎట్లా ఉండేమో తలుచుకుంటేనే నాకు నాకే మస్తు భయం అనిపించింది. నేను పెట్టింది కరెంటు హీటర్ మీద. పైగా మర్చిపోయినాగో గిన్నె మొత్తం గట్ల మాడిపోయింది. ఇంకా ఎక్కువసేపు ఉంటే అసలు ఏమవ్వో ఏమో, నాకైతే మస్తు భయమైంది. ఇంక వచ్చిన తర్వాత నేను చేసిన ఈ మిస్టేకు ఇట్లా మర్చిపోతున్నా, నాకేమైంది? ఎట్లయిందని చెప్పి చానా సేపు అంటే చానా సేపే బాగా ఏడ్చిన. ఇలా మర్చిపోయినా కదా! మా సార్ కూడా అసలు ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనలేదు. నాకు అనిపించింది ఇప్పుడు అంతలా మాడిపోయినందుకు ఒక తిట్టి ఒక రెండు మాటలు అంటే మనం కూడా మనం చేసిన తప్పుకు మనల్ని అన్నారు అని అనిపిస్తది. కానీ ఆయన సైలెంట్‌గా ఉండడం నేను తట్టుకోలేకపోయినా. ఎందుకంటే తనేమనుకున్నాడు అంటే దీనికి అలవాటయిపోయింది. ఇది ఇంతే ఉంటది అని జెప్పేసి ఇట్లా అనిపించిందా? లేకపోతే ఏమనుకుంటుర్రు? నాకు బాగా పిచ్చి పట్టినట్టు నేనున్నానా? ఇంత మర్చిపోయినానా? రోజు ఇట్లనే ఉంటది. ఇదేం కొత్త కాదన్నట్టు తను ఆలోచించిందా అని జెప్పి నాకు నాకు ఎట్లనో అనిపించింది. ఈ గిన్నె మాడగొట్టుకున్నందుకు. నేనేంటి అసలు ఏమవుతున్నాను? నాకేం జరుగుతుంది? అసలు ఎట్లున్నాను అని జెప్పి నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలొచ్చి నేనైతే బాగా అంటే బాగా ఏడ్చిన ఎందుకు జెప్పాలి గానీ, మీరనుకోవచ్చు ఇంత సింపుల్ విషయానికి ఏడవడం అవసరమా అని జెప్పి. ఏంటి అంటే మనం జేషింది రోజు ఎప్పుడో ఒకసారి జేస్తేనేమో మనకు బాధ అయితది. కానీ రోజు దీనికి సం- సంబంధించి కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతుంటే మనకి ఏమైందో అనే ఆలోచనలో మనం ఉంటాం గదా! ఇక అటు ఇటు జేసి ఈ గిన్నెనైతే తోమేసిన. ఫస్టు డిటర్జెంటు కొంచెము సోడా, నిమ్మకాయ ఏసి వాటర్‌ని వేడి చేద్దాం అనుకుంటే అది స్లోగా వేడవుతుంది. అప్పటిలోపే టైం అయితే నైన్ ఫార్టీ అవుతుంది గదా! అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్‌గా ఈ గిన్నెనైతే గిట్లా క్లీన్ అయితే చేసేసిన. స్క్రబ్బర్ పెట్టి బాగా అంటే బాగా రుద్దిన. మరి మీలో ఎవరైనా ఏదైనా ఒక విషయాన్ని మర్చిపోయి బాధపడిన సంఘటన ఉంటే నాతో అయితే షేర్ చేసుకోండి. ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మీ అందరి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్ బాయ్ మరి. Good night.